సంప్రాప్తే సన్నిహితే కాలే దుఃఖీకరణే నహి నహి రక్షతి అని చెప్తున్నారు. అంటే ఈ పొట్టకూటి విద్య కోసం ఇంతగా వల్లవేసి కాల కాలమును, ధనమును, శ్రమను అన్నిటినీ అక్కడ వెచ్చించి జీవితం అంతా పొందేదేముంది? ఏమీ పొందబోవటం లేదు నువ్వు. చివరి దశలో సన్నిహితే కాలే సంప్రాప్తి అన్నప్పుడు ఏమిటంటే జీవితపు ప్రసిద్ధార్థం ఏమిటి దీనికి? జీవితపు చివరి దశలో మరణమును సంభవించినప్పుడు, పొందినప్పుడు ఇవేవి నిన్ను రక్షించవు. ఇది అంటే సంస్కృత వ్యాకరణంతో పోల్చి దీన్ని ఎందుకు చెప్పబడింది ఇక్కడ? సంస్కృత వ్యాకరణం మనిషికి కావాలా, అవసరం లేదా, తత్వజ్ఞానమునకు అవసరమా కాదా అన్న మీమాంస అక్కడ చూపించబడలేదు. అది కేవలము పొట్టకూటి విద్యగా సంస్కృత వ్యాకరణాన్ని అభ్యాసం చేస్తున్నప్పుడు ఆ సన్నివేశంలో శంకరులు చూపించింది. ఆ ధాతువు సంస్కృత వ్యాకరణం యొక్క వేదాంత ప్రక్రియని, దాని గొప్పతనాన్ని మనం తర్వాత మననం చేద్దాం. కానీ ఆ సన్నివేశం శంకరులు చూపించడానికి కారణం ఏమిటంటే ఇది. అయితే ఈ రోజుల్లో చెప్పాలంటే మన మా లోకంలో అందరూ సాధించే ఎంఏ, పిహెచ్డి డిగ్రీలు, ఈ ఈ బీటెక్లు, ఇవన్నీ ఏవి కూడా, ఎంబీఏలు, అన్ని ఎటువంటి డిగ్రీలు సంపాదించినా ఇవేవి నిన్ను సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి. హి అంటే నిశ్చయంగా, న రక్షతి, హి న రక్షతి, హి న రక్షతి, రక్షించవు, రక్షించవు, రక్షించవు అని చూపించే ప్రయత్నం చేస్తున్నారు.